నీ హృదయాన్ని దేనితో నింపుతున్నారు? సినిమాలతో నింపుతున్నారా? వార్తలతో నింపుతున్నారా? సీరియళ్ళతో నింపుతున్నారా? రాజకీయాలతో నింపుతున్నారా? ఎదుటివారి మేలును ఓర్చుకోలేని వాటితో నింపుతున్నారా? దేనితో నింపుతున్నారు? పొట్టలు నింపుతారు, మామూలుగా నింపరు ఒక్కొక్కరు. వాళ్ళు నింపే సైజులను బట్టి చూస్తుంటే వీడు ఎంతసేపు ఒక గంట తింటాడేమో అనిపిస్తుంది. ఒక మాట్లాడుతూ ఒక గంట సేపు బైబిల్ దగ్గర కూర్చొని చదువుతారమ్మా? ఒక గంట, 24 గంటల్లో 8 గంటలు గాడిద పడుకున్నట్టు పడుకుంటావు, 8 గంటలు పడుకుంటావు నువ్వు. ఒక గంట బైబిల్ ముందర కూర్చొని నీ హృదయాన్ని వాక్యముతో నింపుతావా? కొన్ని సంఘాలు ఉంటాయి, వాక్యానికి సమయం ఎంత ఇస్తారు? మరి మీరు ఎంత ఇస్తారు నాకు తెలియదు. వాక్యానికి ఎంత సమయం ఇస్తారో తెలుసా? 15 నిమిషాలు. ఒకసారి నాకు వివాహమైన తర్వాత ఒక చర్చికి వెళ్ళాం, పేరు చెప్పాలండి, డినామినేషన్. చాలా పెద్దోళ్ళు రికమెండ్ చేశారు. అంటే నేను వాక్యం చెప్పడానికి విదేశాల నుంచి రికమెండేషన్ ఆ చర్చికి నేను వెళ్ళాను. సర్వసాధారణంగా ఏమనుకుంటాం, ఒక అరగంట అయినా ఇస్తారు, పోనీ ముక్కు మొహం తెలీదు, మేము అంతర్జాతీయ సేవకులు కాదు, అంతర్జాల సేవకులు కాదు, పోనీ ఒక 20 నిమిషాలైనా ఇస్తారు. నాకు కరెక్ట్గా ఆయన చెప్పిన టైం ఏం తెలుసా నాయన, 7 నిమిషాలు టైం తీసుకుని వాక్యం చెప్పన్నాడు. 7 నిమిషాలు ఏం చెప్పాలండి? ఆయన చెప్పిన మాట 7 నిమిషాలకి ఏం చెప్పాలని ఆలోచించుకొని లోపు 2 నిమిషాలు అయిపోయింది. నీకు వందనం నీకు వందనం అయిపోయి 1 నిమిషం అయిపోయింది. చిన్న ప్రార్థన చేసుకుందామంటే 1 నిమిషం అయిపోయింది. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే 1 నిమిషం అయిపోయింది. చివరి ప్రార్థన 1 నిమిషం అయిపోయింది. నీకు ఏమి నిండుతుందండి హృదయంలో వాక్యం? నువ్వు చదవు, నువ్వు చదవు, నువ్వు చెప్తే వినవు, నువ్వు చదవు, నువ్వు వినవు, నీ నోట్లో నుంచి శుభవార్త. ఆయన ఏం ఆశిస్తాడు, నేనేం ఆశిస్తాను, ఎవరేం ఆశిస్తారు? బూతులు వస్తాయి, గొడవలు వస్తాయి, కొట్లాట్లు వస్తాయి, నీ ఆశలు వస్తాయి, నీ కోరికలు వస్తాయి. ఓ మాట చెప్తాను చూడండి, మీ ప్రార్థనలు బట్టి చెప్పవచ్చు మీరు ఎంత భక్తిపరులు. అర్థమైందా? ఎప్పుడైనా మీరు గమనించండి, ఒక వారం మీరు చేసిన ప్రార్థనలన్నీ ప్రార్థన చేసి రాసుకోండి ఒకసారి, మీరేం ప్రార్థన చేశారు. ఈ ప్రార్థనలు మీరు చేసిన దాన్ని బట్టి మీరు దేవుని దగ్గర ఎందుకు వచ్చారో, ఏమడుగుతున్నారో, ఒకవేళ అది ఇవ్వకపోతే మీరు ఏమైపోతారో కూడా మీకే అర్థమైపోద్ది. అందుకని ఆయన అంటున్నాడు, హృదయము నిండి నిండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కదా. సజ్జనుడు మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెస్తాడు, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తీసుకొస్తాడు. అయితే ఒక మాట చెప్తున్నాను, మనుష్యులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున ఏం చెప్పాలంట? లెక్క. ఏం మాట్లాడావో లెక్క. నీ మాటలను బట్టి నువ్వు నీతిమంతుడని తీర్పు పొందుతావు, నీ మాటలను బట్టే నువ్వు అపరాధివని తీర్పు పొందుతావు. నువ్వేదో చేయాల్సిన అవసరం లేదు, నువ్వు మాట్లాడే మాటలు బట్టి దేవుడు లెక్క కట్టేస్తాడు, వీడు నావాడా, వీడు పరాయివాడా.